శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. ధనుస్సు రాశి వారి జాతకులైతే ఈ రోజున ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. ఎందుకంటే జాగ్రత్తగా ఉంటే ఒక పెద్ద గొడవ నుంచి బయటపడవచ్చు. ఈ రోజు రాత్రి 9:55 ఒక స్త్రీతో అయితే అనూహ్యంగా ఒక పెద్ద గొడవ జరుగుతుంది. ఈ యొక్క గొడవ తారాస్థాయికి చేరిపోతుంది. అందరి నోట్లో నానిపోతారు. ఏం జరగబోతుంది? ఎలా గొడవ మొదలు అవుతుంది? ఈ గొడవ ఎలా పెరిగి పెద్దది అవుతుంది? ఎందులకు ఇటువంటి పరిణామాలు కలగబోతున్నాయి మీ జీవితంలో? తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజు నూతన కార్యక్రమాలు ఆలస్యంగా ప్రారంభిస్తారు. అల్ప భోజనం వల్ల ఆరోగ్యం పాడవచ్చు. ఏదో ఒక విషయం మిమ్మల్ని ఈ రోజు మనస్తాపానికి గురి చేస్తుంది. వీలైనంత వరకు కూడాను అసత్యానికి దూరంగా ఉండండి. అనవసరపు భయాందోళనకు దూరం జరగండి. గ్రహ సంచారం సామాన్యం. శ్రమించిన ఫలితం అంతంత మాత్రమే. మొదలు పెట్టిన పనుల నుండి మధ్యలో బయటికి రావద్దు. కొంతమంది వ్యక్తుల కలయిక ఈ రోజు వీలు పడదు. కావున అశ్రద్ధ వహించొద్దు. మీ ఆలోచనల్లో మార్పు వస్తుంది. మొండిగా అడుగు వేస్తారు. పెద్దల ప్రోత్సాహకం ఉంటుంది. రావలసిన ధనం అందుతుంది. ఖర్చులు తగ్గించుకుంటారు. అకస్మాత్తుగా ప్రయాణం చేయాల్సి రావచ్చు. ఒకరి వద్ద వాహనం తీసుకుని నడపొద్దు, ప్రమాదం. వాహనాన్ని ఉపయోగించేటప్పుడు జాగ్రత్త. సానుకూల ఫలితాలే ఉన్నాయి. భాగస్వామితో ఏదో ఒక విషయంలో వాదన ఉంటుంది. ఎవ్వరికీ పరిసరాల్లో ఉచిత సలహాలివ్వద్దు. మీ పని మీరు చూసుకోండి. మీరు మంచికే సలహా ఇచ్చినా చెడు అవుతుంది. ఉద్యోగాల్లో పనిచేసే వారికి జూనియర్స్ నుంచి పూర్తి మద్దతు వస్తుంది. మీ ప్రణాళికలు ఏమైనా పరిష్కరించబడొచ్చు. ప్రభుత్వ పథకాల్లో డబ్బు పెట్టుబడి పెడితే మంచి లాభం ఇస్తుంది. దినచర్య కొంచెం అస్తవ్యస్తంగా ఉండొచ్చు. గొప్పలు చెప్పుకునే ధోరణి నివారించండి. మీ ఇమేజ్ ఇతరుల ముందు చాలా వరకు ఆందోళన చెందాల్సి వస్తుంది. ఈ రోజు ప్రత్యర్థులు ఇబ్బంది పెట్టడానికి యత్నిస్తున్నారు. ఆరోగ్యం గురించి నిర్లక్ష్యంగా ఉండొద్దు.
మీ ఇంటి యొక్క జీవితం చూస్తే గనక మీ యొక్క పని విషయంలో కాస్త అశ్రద్ధ వహిస్తారు. కుటుంబంతో సమయం కేటాయించలేక పనితో బిజీగా ఉంటారు. అనుభవజ్ఞులైన వ్యక్తుల సలహా పాటించడం ఉత్తమం. దగ్గర బంధువుతో ఏదో ఒక విషయంలో విభేదం ఉంది. కోపాన్ని నియంత్రించుకోండి. యువత అజాగ్రత్త కారణంగా లక్ష్యం నుంచి ఒక మెట్టు కిందకు దిగే అవకాశం ఉంది. ఉద్యోగ నిర్లక్ష్యం కారణంగా వ్యాపారంలో కొన్ని సమస్యలు వస్తాయి. స్వల్ప నిర్లక్ష్యం ఈ రోజు ఇబ్బంది ఇస్తుంది. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు గుర్తుంచుకోండి, హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. కొంతమంది శత్రువులు నష్టపరచడానికి మిమ్మల్ని అన్ని విధాలా యత్నిస్తున్నారు. కావున జాగ్రత్త. కుటుంబ సభ్యులతో, అపరిచిత వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, పనిచేసే చోట ఒకరితో మాట్లాడేటప్పుడు మాటను, కోపాన్ని, చేతలను అదుపులో ఉంచుకోండి. ఎటువంటి కారణం లేకుండా ఈ రోజు మీతో గొడవ పెట్టుకోవడానికి కొంతమంది ముందుకొస్తారు. ముఖ్యంగా స్త్రీల విషయంలో జాగ్రత్త. ఒక స్త్రీ వలన గొడవ జరుగుతుంది. ఒక స్త్రీనే తానంతటా తానే గొడవ పెట్టుకుంటుంది. ఈ గొడవ పెరిగి పెరిగి పెద్దది అవుతుంది. కావున మీరు ఏమిటంటే సమాజంలో ఉన్న స్త్రీల పట్ల ఉన్న పెద్ద చూపే ఇందులకు మూల కారణమని గ్రహించండి. వారు ఏది చెప్పినా అందరూ గుడ్డిగా నమ్మేస్తారు. కావున ముందుగానే మీ పైన ఇబ్బందులు వస్తాయి, నిందలు పడతాయి. మీరు స్త్రీలు అయినా పురుషులు అయినా మీ మీద నింద వేస్తే సమాజం నమ్మేసింది అని అధైర్యంగా ఉండదు. ఆ తర్వాత నిజ నిజాల గురించి ఆలోచిస్తుంది. కావున గొడవలకు దూరం జరగండి. మాట పట్టింపులకు పోవద్దు. నిత్యం శివనామస్మరణతో పాటుగా హనుమాన్ చాలీసాను పఠించండి. దుర్గాదేవి స్తోత్ర పఠన పారాయణం చేయండి. అంతా మంచి.